జై శ్రీరామ్. పోటీ పుస్తకాలు, కథలు, నవలలు, గ్రంథాలు, భారతాలు, భాగవతాలు, రామాయణము, పరిశోధనా గ్రంథాలు, ఇతిహాసాలు, వేదాలు, వ్యక్తిత్వ వికాస పుస్తకాలు అన్నీ ఒకే చోట ఉంటే ఎలా బాగుంటుంది? అవన్నీ చక్కగా పుస్తక మహోత్సవంగా అనకాపల్లి జిల్లా ఎన్టీఆర్ గ్రౌండ్లో అనకాపల్లి వాసులకి అందించారండి. ప్రత్యేక ధన్యవాదాలు కొణతాల రామకృష్ణ గారు తెలుపుకుంటూ ఈ అవకాశం కల్పించిన వారందరూ చక్కగా ఉపయోగించుకున్నారండి. పరిసర ప్రాంతాల్లో ఉన్న పాఠశాల విద్యార్థులు, కళాశాల అభ్యర్థులు, వృద్ధులు అందరూ అందరూ వచ్చి వారి వారికి సంబంధించిన పుస్తకాలు చక్కగా తీసుకొని చక్కగా చక్కని ఆనందంతో పిల్లలైతే మరీ ముచ్చటపడి తీసుకున్నారు చూడండి. చక్కగా పుస్తకాలు తీసుకొని ఆ అవకాశాన్ని స్కూల్ వాళ్ళు కూడా తీసుకొచ్చి బస్సులో తీసుకొచ్చి పిల్లలందరికీ వాళ్ళ యొక్క జ్ఞానాన్ని అభివృద్ధికి బాటలు వేసేలాగా ప్రతి స్కూల్ వాళ్ళు కూడా ఆ అవకాశాన్ని వినియోగించుకునేలా పిల్లలకి అవకాశం కల్పించారు.